ప్రజల సొమ్ముకు కూటమి ప్రభుత్వం జవాబుదారీగా వ్యవహరిస్తోందని దర్శి నియోజకవర్గం Telugu Desam party incharge doctor Gottipati Lakshmi అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరయ్యపాలెం గ్రామంలో సోమవారం సాయంత్రం జరిగిన సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని అనంతరం విలేకరుల సమావేశంలో డాక్టర్ లక్ష్మి మాట్లాడారు. ప్రజల సొమ్ము దోచుకునే పార్టీలు నాయకులకు ప్రజా కోర్టులో శిక్ష తప్పదని డాక్టర్ లక్ష్మి హెచ్చరించారు. మూడు వేల ఐదు వందల కోట్లు ఒక్క లిక్కర్ స్కామ్లో ఒక్క లిక్కర్ స్కామ్లోనే దోచుకొని దాచుకొని తప్పించుకోవాలంటే కుదరదని, కూటమి ప్రభుత్వంలో ప్రజల ఆస్తులను కాపాడడమే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు వెళుతుందని లక్ష్మి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గత ఐదేండ్ల ఆంధ్రప్రదేశ్ను విధ్వంసం నుండి వికాసం వైపు నడిపించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారని, ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం పరితపిస్తున్నారని లక్ష్మి తెలిపారు. ఆంధ్ర రాష్ట్రం నుండి వెళ్లిపోయిన పరిశ్రమలను తిరిగి రప్పించటం, విద్య, ఉపాధి అవకాశాలు కల్పించడంతో ప్రజలకు నమ్మకాన్ని కలిగించే లక్ష్యంగా మన ప్రభుత్వం ముందుకు వెళుతుందని లక్ష్మి పేర్కొన్నారు.